హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు మా దగ్గరలో ఉన్న స్పీనీస్ సూపర్ మార్కెట్కి వెళ్తున్నా. The wave అంటారు. ఇక్కడ దగ్గరలో ఒక తెలుగు అన్న ఉంటాడు. ఆయన ఇది కూడా నిజామాబాద్. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నేను ఇద్దరం వెళ్తాం. ఈయననే మా తెలుగు అన్న, నిజామాబాద్. ఈయన నేను వెళ్తున్నాం ఇప్పుడు సూపర్ మార్కెట్కు. ఇది వాళ్ళ ఇల్లు. ఇక్కడ గేటు ఉంటుంది. మా ఏరియాకి రావాలంటే ఈ గేటు ఇక్కడ అలో ఉన్న బండ్లే రావస్తుంది అన్నట్టు, వేరే బండ్లు రారాదు. ఇది గేట్ ఏ దీని పేరు. మా బండ్లను చూడంగానే అది ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడికి రోడ్డు మీదకి వచ్చినాం ఇప్పుడు. ఈ రోడ్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఆ సూపర్ మార్కెట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ లొకేషన్ చాలా బాగుంది. దగ్గరికి వస్తున్నాం మనం. సూపర్ మార్కెట్ లోపలికి వెళ్తాం ఇంకొక వన్ మినిట్లో. ఇక్కడ ఒక సిగ్నల్ ఉంటుంది, అది క్రాస్ చేసి మనం వెళ్ళాలి. ఇది కాఫీ షాప్ ఇక్కడ ఈ ఏరియాలో. ఇదే ఆల్మోస్ట్ the wave అంటారు. ఇది సిగ్నల్, ఇది almost signal the wave, Almoj Muscat the wave. ఇది ఇక్కడ అంతా ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువ వస్తారు. ఈ ఏరియా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని కాఫీ షాపులు ఉంటాయి. కాఫీ షాపులు, ఇక వాళ్ళు బర్గర్లు అవి ఇవి తింటారు కదా, అవి ఉంటాయి. ఇంకొక వన్ అవర్ అయితే అంతా ఫుల్ అయిపోతుంది ఇక్కడ. వీళ్ళు ఒమన్ వాళ్ళు వస్తారు.
ఇక్కడ ఇవి నైట్ల మొత్తం లైట్లు వస్తాయి, బాగా మంచిగా కనబడుతుంది. కానీ ఇప్పుడు నార్మల్ ఉంది. లోపలికి వెళ్తున్నాం మహల్ లోపలికి. బాస్కిన్ రోబన్, ఇది ఐస్ క్రీమ్ది. ఇక్కడ అన్ని ఉంగరాలు అవి ఇవి ఉన్నాయి, గోల్డ్ ఐటమ్స్. ఇక్కడ అన్ని మామూలు మన ఇంటికాడ లెక్క అదేంది కుండాలు అంటాం కదా, ఆ విధంగా ఉన్నాయి ఇవన్నీ, రంజాన్లు అట్లా. ఇది టెడ్డీ బేర్. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇది ఫోటోషాపు. ఇక్కడ అన్ని విధాలు ఉంటాయి. అక్కడ మెన్షన్ చేసిర్రు చూడు, అవన్నీ రిపేర్లు కూడా చేస్తారట. మన అన్న కేరళ. కీచైన్లు. ఇక్కడ మొత్తం టీ షర్ట్లకు ప్రింటింగ్ చేస్తారట. ఏమన్నా ఆల్బమ్స్ కావాలన్నా ఏం కావాలన్నా ఇక్కడనే ద వేవులు ఉంటుంది. ఇది అల్మోజ్లో. ఎవరికన్నా కావాలంటే రండి, చూపిద్దాం. ఇది హైరెంది, బట్టలు వాష్ చేస్తారు. లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ బ్యాంక్ మస్కట్ ఏటీఎం ఉంది. మనీ వేయాలంటే వేయచ్చు, తీసుకోవాలంటే తీసుకోవచ్చు, మన ఇష్టం ఇక అది. ఇది ఒమాంటెల్ ఆఫీస్. మనము సిమ్ తీసుకుంటాం కదా, అదే అందులో కాఫీలు కూడా ఉన్నాయి. ఇది లిఫ్ట్ లిఫ్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తలేను నేను, తర్వాత ఎప్పుడైనా చూపిస్తా. ఇది కళ్ళద్దాల షాపు. గ్లాసెస్ మనం లైసెన్స్ కావాలన్నా ఇక్కడికి వచ్చి I test చేసుకున్న తర్వాతనే లైసెన్స్ అప్రూవ్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ మన బంగ్లాదేశ్ అన్న ఇవి సెల్ పాయింట్ సెల్ పాయింట్ లెక్క అన్నట్టు అవన్నీ అమ్ముతాడు, చేస్తాడు. ఇక్కడ మనం మనీ సెండ్ చేసుకోవాలంటే ఇక్కడికి రావాలా. ఇది ఎక్స్చేంజ్ లులు లులు కాదు లచూస్.
ఫ్రెండ్స్, ఇది ఫార్మసీ, అల్మోజ్ ఫార్మసీ, అంటే అల్మోజ్లో ఉంది అన్నట్టు తైబా ఫార్మసీ. ఎవరికైనా కావాలంటే రండి. ఇది ఇక్కడ సెలూన్, హెయిర్ కటింగ్ షాప్. వచ్చేసాం మనం స్పినిష్ సూపర్ మార్కెట్. నేను ఫస్ట్ చెప్పాను కదా, అదే ఇది. ఇందులో అన్నీ ఉంటాయి, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? ఇక్కడ అన్నీ అవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇవి. వీళ్ళంతా ఇంగ్లీష్ వాళ్ళు ఇలాంటి ఐటమ్సే తింటారు. చికెన్ ఫ్రై, ఇగో మన తెలుగు అన్ననే ఈయనే. ఈ కేకులు, బ్రెడ్. ఇక్కడ బస్సులు, ట్యాక్సీలు ఆగుతాయి. ఇదే పెద్ద బిల్డింగ్ మహలు. నన్ను లోపల వీడియో తీయనీయలేరు, అందుకే బయటకు వెళ్ళేసిన.